హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు సగ్గుబియ్యం వడలు చేస్తున్నాను. ఇవి ఫోర్ అవర్స్ ముందు నానబెట్టుకున్నాను. రుచికి సరిపడినంత సాల్టు, అలాగే కొద్దిగా జీలకర్ర చేస్తున్నాను. ఫ్రెండ్స్, మిక్సీ అయితే వేసేసాను. కొద్దిగా బియ్య పిండి తీసుకుంటున్నాను. అల్లం, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసేసుకున్నాను. ఇలా కలుపుకుంటున్నాను. వేడెక్కింది. ఇప్పుడు చేసిన వడలు వేసేసుకుందాము. ఫ్రెండ్స్, సగ్గు బియ్యం వడలు అయితే రెడీ అయిపోయినాయి. ఇందులోకి సాస్ అది మన ఇష్టం, వేసుకున్నా వేసుకోకపోయినా పర్లేదు. కానీ చూడండి ఎలా మధ్యలో బోలుగా వచ్చినాయో. అసలు చా తింటుంటే చాలా చాలా రుచిగా ఉన్నాయి, వేడి వేడిగా ఉన్నాయి. ఇప్పుడే చేసాం కదా, లోపల ఎలా వచ్చినాయో చాలా బాగున్నాయి, తినాలి అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, సాస్ వేసినైనా తింటే బాగున్నాయి, వేసుకోకుండా కూడా చాలా బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మరి ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు కూడా ఈ వడలు ట్రై చేయండి. చాలా చాలా ఈజీ రెసిపీ, చాలా టేస్ట్గా కూడా ఉన్నాయి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. Okay, bye.